హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రైతులకు ఉపయోగపడే వీడియోలు చేస్తున్నా. ఈ వీడియో అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లైక్ చేయండి. ఈ లైక్ చేస్తే ఈ వీడియో 10 మందికి చేరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రైతులకు ఉపయోగపడే వీడియోలు మాత్రమే నేను చేస్తున్నా, రైతులకు ఫేవర్ అయ్యే వీడియోలు. చూడండి, ఇది 3 ఎకరాల బిట్. ఇది ఎంత నీట్నెస్గా ఉందంటే మీకు చూస్తే అర్థమవుతుంది. ఇది గింజలు ఆరిత్ర కార్తెలా పెట్టిన గింజలు ఇవి. చేను కూడా నీట్గా ఉంది. మనం ఒకసారి గుర్తు తోలినా బాగా నీట్గా ఉంది. ఇదేంటంటే మనం చిన్నప్పుడే ఇలా చేసుకుంటే గడ్డి అనేది తక్కువ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు దగ్గర దగ్గర వానాలు పోయి 10 రోజులు కావస్తుంది, ఇంతవరకు వర్షం లేదు, ఏం లేదు. ఇలాగనే ఆగిపోయింది చేను. ఈ పాటికి బాగా మంచిగా చేను ఇది. ఇక అందుకనే గడ్డి కూడా సరిగ్గా మొలవలేదు, వర్షం లేదు కాబట్టి. వర్షం ఉంటే అది గడ్డి లేసొచ్చు, చేను లేసొచ్చు. కానీ వర్షం లేదు కాబట్టి గడ్డి మొలవలేదు, తక్కువ గడ్డి. చాలా చూడండి, మీకు అర్థమైంది చూస్తే మీకు చేను కూడా నీట్గా ఉంది. వర్షం పోయి రైతులను మాత్రం మస్తు ఇబ్బంది పెడుతుంది. నాటు పెట్టిన పొలాలు కూడా ఎండిపోయే స్థితికి వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాలే కొట్టిన పొలాలు ఎండిపోతున్నాయి. సరే, అది పోతే పోయింది అనుకుంటాం. నాటు పెట్టిన పొలాలు కూడా ఎండిపోయే స్థితికి వచ్చేసినాయి. మీరు నమ్మకపోండి, చాలా ఇబ్బందిగా ఉంది రైతులకి. నాటు పెట్టిన పొలాలు ఎండిపోవడం అంటే ఏంటండి, దున్నం తప్పలేదు, పిండి బస్తాలు ఏం తప్పలేదు, నాటు పెట్టడం తప్పలేదు, నార ఏం తప్పలేదు అలా. కానీ ఎండిపోయినాయి, ఎండిపోయే స్థితికి వచ్చేస్తున్నాయి. ఇంకొకటి పత్తి చేనులకు అప్పుడో జల్లు పడ్డా బాగుండు. అది 10-15 రోజుల నుంచి వర్షమే పోయింది. నమ్మకపోయి వర్షం అటే పోయింది. చూస్తే మీకు అర్థమైద్ది. ఇంకొకటి ఈ సంవత్సరం నమ్మకపోండి, ఈ కాలం ఆనకాలం అసలు ఎట్లా అనుకున్న వర్షాలు జోరు వానలు రావాలి. ఇప్పుడు పెద్ద పుష్యాలు చిరసకానికి అయింది ఈ రోజుకి, సండేకి జోరు వానలు రావాలి. ఆ వానలు పోయినాయి, ఎటు పోయినాయి? ఆ జల్లో తుఫాన్లు వేసినట్టు తుఫాను రావట్లేదు, ఏది రావట్లేదు. పత్తి చేనులు నకిరం బట్టి అట్నే నకిరం బట్టి నక్కిపోయి చట్నీ ఉండిపోతున్నాయి. అవి పెద్ద కావట్లేవు. రైతుకి చిన్న గోస కాదు ఇది. ఈసారి వరుడు కరుణించక ఇదే బాధ. అసలు చిన్న టెన్షన్ కాదు ఇప్పుడు, చిన్న ఇబ్బంది కాదు. ఒక్క జల్లు పడిపోయినా ఒక గంట సేపు కొట్టినా పొలాలు తడుస్తాయి, ఇటు పత్తి చేనులు కొద్దిగా బాగుంటాయి. అది లేదు, ఇది లేదు, ఏది లేదు. ఎక్కడ పొలాలు అక్కడ అయిపోయినా, ఎక్కడ పంట అక్కడనే మిలిగిపోయింది. నమ్మకపోండి, చూస్తే మీకు అర్థమైద్ది. పత్తి చేనులు ఎంత నిండుకున్నా చూడండి మీరే. కానీ రైతులు మా ఈసారి వర్షం మాత్రం బాగా ఇబ్బంది పెడుతుంది. వరుడు ఇంతవరకు కరుణిస్తలేడు. వస్తేనేమో గమన్న ఒక్క రైతు తెల్లవార్లు కొట్టింది, ఇంకా మళ్ళీ ఇంతవరకు వర్షం లేదు, ఏది లేదు.
భూమి కూడా బొక్కు బొక్కు అంటే గట్టిగా అయిపోయింది. చూడండి అసలు ఎంత ఇబ్బంది తెలుసా రైతులకి. ఈసారి పంటలు ఏం పంతాయో ఎటు పోతాయో నాకు ఇటు టెన్షన్ అర్థం కావట్లేదు, ఎటు అర్థం కావట్లేదు. చూడండి అంత మంచి చేను, మంచి ముద్దుకు మొలిచిన చేను కూడా ఎండిపోయే స్థితికి వచ్చే పరిస్థితిగా ఏర్పడుతుంది. మనం చేతిలో అయితే ఏం లేదు, మన చేతిలో, మీరు నమ్మండి, మన పరిస్థితి ఇలాగనే ఉండిపోతుంది. భయం వేస్తుంది. ఈసారి నేను 10 ఎకరాలు పెట్టిన పత్తి చేను. ఆ 10 ఎకరాలు పట్టినందుకు నాకు ఫలితం దక్కుద్దో ఫలితం పోయిద్దో అని బాధగా ఉంది. కానీ తప్పదు. కానీ ఎట్టగొట్ట మనం నెగ్గాలని కోరుకుంటున్నా. చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నేను ఏటా ఒక 5-6 ఎకరాలు పట్టేది, ఈసారి 10 ఎకరాలు ధైర్యం చేసిన. ఎందుకంటే ఆ చేను మంచిగా పోయినసారి కొద్దిగా మంచిగా అనిపించింది, రేటు మంచిగా అనుకూలంగా పడ్డది, రేటు నాకు మంచి అనిపించింది. సర్లే ఈసారి కూడా పట్టొచ్చులే, కొద్దిగా మనకు కూడా ఫేవర్ అయ్యిద్ది కదా, కొద్ది రూపాయి మిలుగుద్ది అనుకున్నా. దేవుడా ఎందుకు దేవుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావా అర్థం అడగాలనిపిస్తుంది దేవుడిని కూడా. రైతులని ప్రతి ఒక్క రైతు పంట పండించే రైతు కూడా చాలా ఇబ్బంది పడుతుంది వర్షం లేక. పత్తి చేను మొత్తం నక్కి పొడిచింది, చూస్తే అర్థమైంది మీకు. సాలు సాలు మిస్ కాలే, ఎంత నీట్గా మొలిచినా కూడా ఫలితం లేకుండా పోయింది, వర్షం అటైపోయింది. తప్పదు, ఎప్పుడైనా వరుడు కరుణించకపోతే ఉన్న చేనులు కూడా ఎండిపోతాయి, పెట్టిన పొలాలు కూడా ఎండిపోతాయి. రైతు మళ్ళీ చచ్చే రోజులు వస్తున్న అనుమానం అట్లా అనిపిస్తుంది. కాలం సహకరిస్తలేదు ఈసారి. రోని కార్తల మురిపిచ్చి మురిపిచ్చి కూర్చింది వాన రోని కార్తల. ఇక ఈ అమ్మాయి ఇక వేస్తారనుకున్నా కానీ అంతంత మాత్రం అయిపోయింది వర్షం. సరిగా ఈ పత్తి చేను పెట్టిన కానీ సరిగా పడలే వర్షం. ఎప్పుడు పై పైన పై పైన పై పైన పై పైన పడుతూ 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 మాత్రం నడిచింది. సరిగా వర్షం పడితే చేను ఎట్లా తెలుసా, గువ్వ గువ్వ రెండు చేను సరిగా పడలేదు. ఇక గడ్డిని మొలుస్తుంది, ఇక గడ్డి కూడా మొలవదు. ఎందుకంటే వర్షం లేదు కాబట్టి గడ్డి మొలవదు, వర్షం ఉంటే గడ్డి మొలుస్తుంది. అది పోయింది. గడ్డి ఉంటే ఎక్కడ పీక్కుంటాం కానీ వర్షం ఉండాలి కదా, అవునా కదా? రైతులకు ఫేవర్ అయ్యే వేడి చేస్తున్నా. ప్రతి ఒక్క రైతు మస్తు బాధపడుతుండు వర్షం లేక. మీరు నమ్మకపోండి, చిన్న బాధ కాదు ఈ వర్షం లేక. ఎందుకు దేవుడా అనిపిస్తుంది. ఇంత పెట్టుబడులు పెట్టి ఇంత చేసి మస్తు బాధగా ఉంది. మా బాధ భగవంతుడికి అర్థం కావాలి. పట్టించుకునే నాదు లేడు రైతులని. ఏ గవర్నమెంట్ పట్టించుకుంటుంది, ఏ ప్రభుత్వం పట్టించుకుంటుంది, ఎవరు పట్టించుకుంటారు చెప్పండి మీరే. ఎవ్వరు పట్టించుకోరు. రైతుకు తప్పని బాధలు అంతే ఉంటాయి. పట్టించుకోరు పట్టించుకోరు పట్టించుకోరు. రైతులు ఏం పట్టించుకుంటారు? వర్షం లేకపోతే అతను ఏం చేస్తాడు, ఎవరేం చేస్తారు? పైన దేవుడే కాటేసాడు, కాటేసింది మనల్ని ఈ సంవత్సరం. నమ్ము నమ్ముకోండి, ఈ సంవత్సరం ఖచ్చితంగా ఏమైద్దో ఎడిపోద్దో. దగ్గర దగ్గర మేము 10 ఎకరాలకి దగ్గర దగ్గర 2 లక్షల పెట్టుబడి వచ్చింది ఇప్పటికే 10 ఎకరాలకి. గింజలు కానీ, కౌలు కానీ, పెట్టినందుకు కానీ, ట్రాక్టర్ దున్నేందుకు కానీ, అచ్చ తోలినందుకు కానీ 2 లక్షలు 10 ఎకరాలకి ఇప్పటికే. మా బాధ చెప్తట్లేదు, చేస్తట్లేదు, తప్పదు. 2 లక్షలు పత్తి చేను చూడండి, 2 లక్షలు, 2 లక్షలు పెట్టిన ఇలా. ఇది 3 ఎకరాలు, అక్కడ 7 ఎకరాలు, మొత్తం కలిపి 10 ఎకరాలకి 2 లక్షలు. కవుళ్ళు, గింజలు, దున్నేందుకు, అచ్చు గీసినందుకు, గింజలు పెట్టినందుకు 2 లక్షలు వచ్చింది. ఇంతవరకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఎక్కడ చెట్లు అక్కడనే మిగిలిపోయినాయి, ఎక్కడ ఉన్న గింజ కూడా అట్నే అయిపోయింది, గడ్డి లేదు, ఏమి లేదు. రైతులను ఎట్లా ఇబ్బంది పెడుతుందో దేవుడా అనిపిస్తుంది. దేవునికి రాయేస్తున్నాం. ఒక్కసారి వాన పడిపోయినా చాలు అందరూ సంతోషపడతారు. రైతులు కానీ, పత్తి రైతులు కానీ, పొలాలు నాటబెట్టిన వాళ్ళు కానీ అందరం సంతోషపడతాం. ఒక్క నైట్ కొడితే చాలు. కానీ అది వచ్చే స్థితిలో లేదు, అది వాన పడే స్థితిలో కూడా లేదు. ఇంకా తప్పదు, ఏం చేయాలా అని ఆలోచిస్తాం. మళ్ళీ సార్లు దుందామంటే చిన్న చిన్న మొలక వస్తుంది మధ్య మధ్యలో. మారసాలు పడదామంటే ఉన్న గడ్డ కదిలి ఉన్న పనులు దుబ్బేస్తుంది. దేవుడా, 2 లక్షలు పెట్టుబడి పెట్టి ఎన్ని చేసి ఏం అసలు చిన్న టెన్షన్ కాదు ఇది. 10 ఎకరాలకి 2 లక్షల పెట్టుబడి, ఇది మా పరిస్థితి. 10 ఎకరాలకి 2 లక్షల పెట్టుబడి తప్పదు. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. మనస్తాపానికి గురైతున్న టెన్షన్ ఎక్కువ అవుతుంది. అసలు నిద్ర పడతలేదు. జల్లు వస్తుంది, తుప్పిర్లే, బట్టలు దర్శనంత మంది అటు వస్తే వెళ్ళిపోతుంది అమ్మటే. జాడిచ్చి కొడతలేదు, ఏం కొడతలేదు ఈ వాన. ఏం చేయాలో చెప్ప అర్థం కావట్లేదు. మా రైతుల బాధలు గవర్నమెంట్ కూడా కొంచెం పట్టించుకుంటుందంటే, ఇప్పుడు వర్షాలు కాలం వెళ్తుందంటే కాళ్ళ పైనుంచి ఒక జమ్మూ కాశ్మీర్కి అక్కడ కొడుతున్నాడు వర్షాలు. ఆ కాలువలు పోతే చెరువులు అన్నింటికి పొలాన్ని అటు అటు నడుస్తాయి అనుకుంటా. కానీ పత్తి చేనికి అట్ట కట్టలేము, అట్టా చేయలేము. వర్షమే పత్తి చేనికి తగిన ఫలితం. వర్షం లేనిది పత్తి చేనులు వేస్ట్. ఈ పాటికి పత్తి చేనులు మొక్కలు లోతు కావాలి. ఇంకేడైతే మొక్కలు లోతు అయ్యే స్థితిలో ఉన్నాయి, అయ్యి లేవు.
తప్పదు, ఎట్లా ఉంటే దులుపుతూనే ఉండాలి. మనం చేసే ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. ఇంకా దేవుడు ఇప్పటికన్నా కరుణించి, ఏం తుఫాన్లు వేస్తున్నట్టు కానీ ఆ దేవుడు ఎక్కడ పోయిండో దేవుడా, ఏంది వాన దేవుడా మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నావు, కురిపి దేవుడా గట్టిగా ఈరోజు రావాలి దేవుడా, రైతులను బాగుపెట్టు దేవుడా, చచ్చిపోతున్నాయి దేవుడా చెట్లు, చూసారు మరి దేవుడా చెట్లు చచ్చిపోతున్నాయి. అయ్యో దేవుడా, మా బాధలు దేవునికైనా చెప్పుకుందామంటే దేవుడు కూడా మమ్మల్ని లెక్క చేస్తలేడు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే నా వీడియో చూస్తుండండి. రైతులకు ఉపయోగపడే వీడియో మాత్రమే నేను చేస్తుంటా, రైతులకు ఫేవర్ అయ్యే వీడియోలు చేస్తుంటా, రైతులకి సహకరించే వీడియోలు చేస్తుంటా. ప్రతి ఒక్కరూ మన వీడియో సపోర్ట్ చేయాలని, మనం అందరు లైక్ చేయాలని, షేర్ చేయాలని, కామెంట్ చేయాలని. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, 10 మందికి చేరే విధంగా ఉంటుంది. Okay friends, bye bye bye. ఇది మన పరిస్థితి. Bye friends, bye bye.